హలో అండి, ఎలక్షన్స్ రోజు ఎవరెవరు నాన్ వెజ్ తెచ్చుకున్నారో నాకు ఒకసారి కామెంట్ చేయండి. ఈరోజు నాన్ వెజ్ తెచ్చుకొని మేము ఏం చేసామంటే kfc chicken చేసామన్నమాట. ఇంట్లోనే చాలా సింపుల్గా మన ఇంట్లో ఉండే వాటితోనే చేశానన్నమాట. బయట నుంచి ఏ పౌడర్ తేలేదు, ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకుంటే చాలా చాలా టేస్ట్ అనేది వచ్చింది. అది ఎలా చేయాలో మీకు కూడా చెప్దామనుకున్నా. లెగ్ పీస్లు కానీ ఏ పార్ట్ అయినా సరే మీరు తీసుకొని దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, ఉప్పు, పసుపు, కొంచెం చిటికెడు పసుపు, ధనియాల పొడి, కారం పొడి, అలాగే గరం మసాలా, చికెన్ మసాలా, మీకు ఏవి నచ్చితే అవన్నీ వేసుకోండి. అలాగే పెప్పర్ కూడా వేసుకోండి. సో మీరు తినగలను అనుకుంటే కారం ఎక్కువ వేసుకోండి, తినలేము అనుకుంటే కొంచెం తక్కువగానే వేసుకోండి. బయట నుంచి ఏ క్రష్ నేను అలాగే ఏ మెటీరియల్ కూడా తెచ్చుకోలేదు. సింపుల్గా ఇలా ఉన్న వాటితోనే చేశాను. ఫస్ట్ టైం కదా ఎలా వస్తాయని చెప్పేసి ఇంట్లో ఉన్న వాటితోనే ట్రై చేశాను అనమాట. మీకు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మసాలా అంతటిని ముక్క లోపల వరకు పట్టించేయాలన్నమాట. సో ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా వాళ్ళు మనకి కొట్టించేటప్పుడే ఇలా గ్యాప్ గ్యాప్ పెట్టి పెట్టేస్తారు కదా, అంతా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మూత పెట్టేయాలి మసాలా పట్టించిన తర్వాత. ఇంకొక ప్లేట్లోకి కొంచెం రెండు కప్పులు మైదా, ఒక కప్పు కార్న్ఫ్లోర్. ఇది చూసారు కదా, నేను ఈ కప్పుతో రెండు కప్పులు మైదా, ఒక కప్పు కార్న్ఫ్లోర్ అనేది తీసుకున్నాను. మైదా కొంచెం ఎక్కువ వేస్ట్ అయినా పర్లేదండి, తక్కువ కాకుండా చూసుకోండి. ఎందుకంటే kfc చేయడానికి మెయిన్ రెసిపీ ఇదే అనమాట. సో అలా తీసుకొని కొంచెం ఉప్పు, కారం, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఈ పౌడర్ పౌడర్ని అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇలా ఉంటలుంటలు వస్తుంది, అలా లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకొక గిన్నెలో చాలా చాలా కూల్ వాటర్ అండి. చూసారు కదా, నాకు అక్కడ ఐస్ కనిపిస్తుంది. సో అంత కూల్ వాటర్ పెట్టుకోవాలి. ఆయిల్ హీట్లో పెట్టుకోండి. ఇలా ముక్కకి పట్టిస్తూ బాగా లోపలి వరకు ఇలా మ్యాష్ స్మాష్ అనేది చేయాలి. బా మనం ఎంత బాగా టైం తీసుకొని చేస్తే అంత బాగా వస్తాయి. సో వాటిని తీసుకెళ్ళి చల్లనీళ్ళల్లో ఒక థర్టీ సెకండ్స్ అంతే, ఎక్కువ పెట్టాల్సిన అవసరం లేదు. మరి దాన్ని ఇలా తీసేసి డీప్ మరి ఇంకొకసారిగా డీప్గా ఇలా పెట్టేయాలన్నమాట. సో ఇదే మనకి kfc క్రంచ్ ఉంటుంది కదా, అది పైన టేస్ట్, అది పైన ఫ్లేవర్ రావడానికి కూడా ఇలా చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్న వాటిని అన్నిటినీ కూడా ఒకటి రెండు చేసుకొని ఆయిల్లో వేసేయాలండి. ఎక్కువసేపు కూడా పక్కన పెట్టుకోకూడదు. సో నేను ఇలా చేసుకున్నాను. వీటిని అన్నిటినీ కూడా మళ్ళీ నేను ఆయిల్లో వేస్తున్నాను. ఎక్కువసేపు పెట్టుకోకండి, ఒక ఒక టూ మినిట్స్ కంటే ఎక్కువ పెట్టుకోకండి. అలా పట్టించిన వాటిని అన్నిటినీ కూడా ఇలా డీప్ ఫ్రైలో ఆయిల్లో వేయాలన్నమాట.
మీకు ఇంకా ఎక్కువ పీసులు ఉన్నాయా, ఇలా పట్టించేసి ఆయిల్లో పెట్టి మరి మీరు వేరేది ప్రిపరేషన్ చేసుకోండి. ఎందుకంటే పౌడర్తో ముంచింది ఎక్కువసేపు పక్కన పెట్టకూడదు అనమాట. పక్కన పెడితే పాడైపోతాయి అంటే పాడైపోతాయి అంటే చెడిపోతాయని కాదు, మంచి టెక్స్చర్ అనేది రాదనమాట. సో నేనైతే ఇలా ఒక త్రీ ఫోర్ చేసుకున్న వాటినన్నింటినీ వేసేసుకున్నాను. మరి టెక్స్చర్కి మళ్ళీ నేను ప్రిపేర్ చేసుకొని ఆయిల్లో వేస్తాను అనమాట. ఇలా అయితే మంచి క్రంచీగా అలా టేస్టీగా బయట తిన్నటువంటి kfc వస్తాయి. చూసారు కదా నేను చేసినటువంటి kfc. Video నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. ఇంకా బాగా నచ్చితే మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. ఒకసారి ఎలా వచ్చింది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thanks for watching. Please do subscribe my channel.